Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మామూలు బియ్యంతో dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేనైతే ఒక అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అర కేజీ చికెన్ని శుభ్రంగా ఉప్పు నీళ్లతో కడుక్కోవాలండి. మనం ఏ చికెన్ కానీ మటన్ కానీ ఏ తెచ్చినా కానీ ముందుగా ఉప్పు నీళ్ళు వేసుకొని బాగా కడుక్కోవాలి. తర్వాత దీంట్లోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే స్పూనున్నర ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, అంటే ఎవరు తినే స్పైసీనెస్ బట్టి వాళ్ళు వేసుకోవాలండి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా వేశాను. ఒక పెద్ద స్పూను పెరుగు కూడా తీసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నేను biryani మసాలా పొడి కూడా వేశానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. మనం రైస్లో కూడా ఇదే కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి మసాలాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మనం dum biryani చేస్తున్నాం కదా, అందుకని రైస్లో కూడా సరిపడా వేసుకోవాలి. నేను ఆనియన్స్ ఫ్రై చేశానండి. చూశారు కదా, ఆనియన్స్ ఇలా డీప్ ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకొని ఆ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఫ్రై చేయంగా ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కూడా నేను 2 గరిటెలు వేశాను. అలాగే ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని కూడా బాగా పిండుకుంటున్నాను. చూశారు కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఒక 2 అవర్స్ పాటు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఎంత మ్యారినేట్ చేసుకుంటే మనకి ముక్క అనేది అంత స్మూత్గా వచ్చిద్దండి. మనకి టైం తీసుకోవాలండి. 2 అవర్స్ అయితే బాగుండిద్ది. మనకి ఇంకా అర్జెంటుగా కావాలంటే కనీసం 1 అవర్ అన్నా పెట్టుకోవాలండి మ్యారినేట్ చేసి. చూశారు కదా, నేను 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, పెద్ద గిన్నె ఒకటి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఆల్రెడీ మనం ఇందాక ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక టమాటాలు 2 టమాటాలు, ఒక అర కేజీకి 2 టమాటాలు, అలాగే ఒక పచ్చి ఉల్లిపాయ తీసుకొని కొంచెం బాదం పలుకులు, అలాగే పుచ్చపప్పు కొంచెం తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చికెను 75% వండుకోవాలండి. చికెన్ ఉడుకుతుంటే వేరొక స్టవ్ మీద ఇలా నేనైతే ఒక అర కేజీ బియ్యాన్ని ముందుగానే నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టేసాను. ఇప్పుడు అర కేజీకి ఒక 2.5 లీటర్లు వాటర్ తీసుకొని దాంట్లో వాటర్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు అన్నీ వేసుకోవాలి. కొంచెం షాజీరా కూడా వేసుకోవాలండి. అన్ని మసాలా దినుసులు వేసుకొని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనం కర్రీలో దీంట్లో ఉప్పు కూడా చికెన్లో వేసాం కదా, మళ్ళీ రైస్లో కూడా వేసుకోవాలండి. చూశారు కదా, చికెను 70% ఉడికిన తర్వాత నేను కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మనకి పైన దమ్ చేసేటప్పుడు కొంచెం వేయటానికి. చూశారు కదా, ఒక గంట ముందు నానబెట్టుకున్న మామూలు రైసేనండి ఇది. నేను ఈరోజు మీకు మామూలు రైస్తో చూపిస్తున్నాను. చూశారు కదా, వాటర్ బాగా తెల్లిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా కొంచెం 70% ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్ కూడా 70% ఉడికింది కదా, దాంట్లో మనం లేయర్స్ లాగా వేసుకోవాలండి. మనం ముందుగానే కొంచెం గ్రేవీ కూడా తీసి పెట్టుకున్నాం కదా గిన్నెలో. ఇలా లేయర్స్ లాగా మొత్తం వేసుకున్న తర్వాత పైన మనం కొంచెం ఆనియన్స్ ఫ్రైడ్ చేసుకున్నాం, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అది కొంచెం చికెన్లో వేసాం కదా, కొంచెం మిగిల్చుకున్నవి ఇలా రైస్ మీద వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం మనం గ్రేవీ తీసుకున్నాం కదా కర్రీలోంచి, అది కూడా ఇలా వేసుకోవాలి. మనకు పైన లేయర్స్ వైట్ రైస్ కాకుండా కొంచెం ఇలా మసాలా తగిలిద్ది, చాలా బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్లో కొంచెం మనకు కలర్ కావాలని కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసానండి. చూశారు కదా, ఇలా పెట్టిన తర్వాత మనకి మూత పెట్టి ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నేను అడుగున ఇలా మనం చపాతీ చేసుకునే పాన్ ఉంటుంది కదా, అది పెడుతున్నానండి. డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే అడుగంటిద్దండి. అలా కాకుండా ఇలా అయితే మనం 13 మినిట్స్ ఉంచినప్పుడు అడుగంటకుండా ఉంటుందండి. ఒక 15 మినిట్స్ హై ఫ్లేము, ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాము. 30 మినిట్స్ తర్వాత చూశారు కదా, ఇది రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మామూలు రైస్ అయినా కానీ చాలా బాగా వచ్చింది dum biryani. చూశారు కదా, నేను అడుగు వరకు మీకు ప్లేట్లో చూపిస్తానండి. అస్సలు అడుగంటకుండా వచ్చిందండి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనము రెస్టారెంట్ కంటే కూడా ఇంట్లోనే చేసుకుంటే చాలా హైజీనిక్గా ఉంటుంది కదా, చాలా టేస్ట్గా వచ్చిందండి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే.